నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత sri reddy అధికారంలో ఉందని చెప్పి బూతులతో రెచ్చిపోయారు. అయితే ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి మీద, మంత్రి nara lokesh గారి మీద ఆమె ఇష్టం వచ్చినట్టు బూతులతో రెచ్చిపోయింది. ఇప్పుడు చూసుకుంటే ఆమెని విచారణకి రమ్మని ఆదేశాలు అయితే ఇచ్చారు. సో ఆ తర్వాత పరిణామాలు ఆమె ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ అధికారం అడ్డపెట్టుకొని విచ్చలవిడిగా వాళ్ళు అసభ్యకర పదజాలంతో మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే sri reddy ఇప్పుడు మనకు హైలైట్గా వార్తలు వస్తున్నాయి. దాని ద్వారా ఇప్పుడు హైకోర్టులో ఆమెకి విచారణకి రమ్మని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఆ తర్వాత ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అంటే చాలా జరిగాయి. అందులో ఈ బూతులు కూడా అప్పుడే ఎక్కువ రావడం జరిగింది. అంటే వ్యక్తిగత విమర్శలు, పచ్చి బూతులు మాట్లాడడం, వ్యక్తిగతంగా తిట్టడం అనే దాంట్లో వైసీపీ నాయకులు చేసిన జాబితాలో శ్రీరెడ్డే ప్రథమ జాబితాలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పోసాని చేసినప్పటికీ పోసాని వ్యాఖ్యల్ని, వార్తల్ని పెద్ద సోషల్ మీడియా పెద్ద పట్టించుకోదు. అతను తిట్టింది కొంతమంది చూస్తారు, అది వ్యక్తిగతంగా నడుస్తుంది. కానీ sri reddy అనేటప్పటికీ సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం జరుగుతుంది. ఆమె పోసాని కంటే కూడా ఎక్కువ తిట్టిన సందర్భాలు, వ్యక్తిగత విమర్శలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఒక్కొక్కరుగా బయటికి రావడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క కేసు బయటకు వస్తున్న క్రమంలో ఇప్పుడు బూతులు ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే వ్యక్తిగత విమర్శల్లో కూడా పరిధికి మించి, అంటే ఇక పీక్ వెళ్ళడం అంటారు కదా, అలాంటి విమర్శలు చేసిన వాళ్ళలో sri reddy ఒక ఆమె. 5 ఏళ్ల కాలంలో అసలు ఎవరు టీడీపీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళని పచ్చి బూతులతో, అంటే టాప్ టు బాటమ్, అంటే కింది స్థాయి కార్యకర్తలు ఎమ్మెల్యే స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే టాప్లో ఉండే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అంటే వారి మీద అంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన సందర్భాన్ని మనం చూడడం జరిగింది. దాంతోపాటుగా Pawan Kalyan మీద కూడా జరిగింది. ఆమె ఒక సినిమాకు సంబంధించిన వ్యక్తి. సినిమాల్లో ఏదో 2-3 సినిమాల్లో ఆమె నటించడం జరిగింది. ఆమె ఏ విధంగా పబ్లిసిటీ అయిందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ తెలుసు. ఏదో ఫిలిం ఛాంబర్ ముందు చేసిన ఆమె హంగామా, ఆమె బట్టలు వేసుకొని తిరగడం, ఆ ఒక్కసారిగా పాపులర్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి sri reddy అంటే ప్రతి వాళ్ళకు తెలియడం జరిగింది. అంటే సినిమాలో నటిస్తున్నప్పుడు ఆమె ఎవరికి పరిచయం లేదు, ఎవరికి తెలియదు, ఆమె సినిమాలు ఎవరు చూసినా పాపాన పోలేదు. కానీ Pawan Kalyan సినిమా ప్రపంచం ద్వారానే రావడం జరిగింది. అంటే సినిమా అంటే ఒక కళ, ఒక ఆర్టు, అంటే ఆ గౌరవం కూడా నిలుపుకోలేకపోయింది. అంటే ఆమె ఫస్ట్ రంగప్రవేశం చేసింది. సినిమా రంగ ప్రవేశం చేసినప్పుడు ఆ కళ మీద కొంచెం గౌరవం ఉంటుంది ఎవరికైనా, అంటే ఆ కళాకారుల మీద గౌరవం ఉంటుంది, అంటే మాకు సంబంధించిన వ్యక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ గౌరవం లేకుండా కూడా ఎప్పుడైతే వైసీపీ నాయకురాలుగా చెలామణి అయిందో ఆ సందర్భంలో టీడీపీ వాళ్ళతో పాటు Pawan Kalyan కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. అంటే జెంట్స్ కూడా మాట్లాడలేని భాషలు కూడా ఆమె తిట్టడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అంటే తను రివీల్ చేసుకోవాలి, నేనేం తిట్టినా, ఎవరిని తిట్టినా, ఎక్కడ తిట్టినా, ఎందుకు తిట్టినా అని చెప్పి ఇప్పుడు తను తను ఒకసారి వీడియోలు పెట్టి చూసుకుంటే, తను తిట్టిన తిట్లు తను వీడియో పెట్టి చూసుకుంటే నేనేనా ఇవన్నీ తిట్టిందని అనుకునే స్థాయికి వెళ్ళిపోయి ఉంటాయి. ఇలాంటి సందర్భంలో పోలీస్ స్టేషన్లో విచారణకు పిలవడం జరిగింది. గతంలోనే పోసాని కృష్ణమోహన్కి ఆల్రెడీ తిట్ల దండకానికి సంబంధించి ఆల్రెడీ విచారణ జరిగింది, జైల్లో ఉండడం జరిగింది, బెయిల్ రావడం జరిగింది. ఇక అంటే sri reddy వంతు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా అరెస్టు ఖాయమే అనే సంకేతాలు వెళ్తున్న సందర్భంలో ఆమె ఎలాంటి వివరణ ఇస్తుందో వేచి చూడాలి.
వైసీపీలో ఇలానే రెచ్చిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు పోసాని కృష్ణమురళి చూసుకోవచ్చు, ఇప్పుడు sri reddy చూసుకోవచ్చు, అలాగే కొడాలి నాని పరిస్థితి ఏంటి సార్? అసలు కొడాలి నాని ఇప్పటి వరకు అసలు ఎక్కడ ఆచూకీ అయితే తెలియదు. ఎందుకంటే అంటే ఈ ఆయనకి గుండెకి సమస్యలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు ముంబై వెళ్ళింది మనం చూస్తున్నాం. మొన్న ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అయింది సార్. నేను ఆయన మాట్లాడటం అయితే అందరు చూస్తూనే ఉన్నారు ప్రజలందరూ. తనకు అసలు సమస్య అంటే గుండెకి సర్జరీ జరిగిందా లేదని కొంతమంది ప్రజలైతే అనుకుంటున్నారు. ఎందుకంటే సర్జరీ జరిగిన తర్వాత బెడ్ రెస్ట్ అనేది 1 మంత్ వరకు అని గుండె కంటే ఉంటుంది సార్. సో ఈ నేపథ్యంలో ఆయన ఒక వీడియో విడుదల చేయటం, అసలు సర్జరీ జరగలేదని చాలా మంది ప్రజలైతే అనుకుంటున్నారు. ఇది వాస్తవం అంటారా సార్?
మనం ఒక అంశాన్ని గమనించినట్టయితే ఒక వ్యక్తి ఎంత దుర్మార్గుడైనా, దుష్టుడైనా, ఎన్ని పాపాలు చేసినా, ఘోరాలు చేసినా, ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల్లో ఉన్నాడంటే తన శత్రువులు కూడా ఎలా ఉంది అని కనుక్కునే ప్రయత్నం చేస్తుంటారు. అంటే అప్పటి వరకు అన్నీ మర్చిపోతుంటారు. అరే అతను మనతో కలిసి తిరిగాడు కదా, సరే గొడవలు ఉంటే ఉంటాయని. కనీసం కొడాలి నానికి ఆ సానుభూతి కూడా రావట్లేదు. దానికి కారణం ఏంటనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, గుండె చికిత్స జరుగుతుంది, కనీసం వైసీపీ నాయకులన్నా ఆరా తీస్తున్నారా, వైసీపీకి సంబంధించిన కార్యకర్తలైనా ఆరా తీస్తున్నారా? చేయట్లేదు. అంటే దానికి కారణం ఏంటంటే నువ్వు ఇతరుల పట్ల ఎలా వ్యవహరించావు అనేది ముఖ్యమైన విషయం. ఎందుకంటే తన పాపాలు తనకే చుట్టుకుంటాయనడానికి నిదర్శనం అన్నట్టు. ఎందుకంటే చాలామంది ఏం కోరుకుంటారంటే మేము ఉన్నా లేకపోయినా, మేము బతుకున్నా చనిపోయిన తర్వాత మా పేరు ప్రతిష్టలు నిలబడాలి. అంటే అంతకుముందు ఎంత విమర్శించినప్పటికీ ఆ చనిపోయినప్పుడు లేకపోతే ఆసుపత్రిలో ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించడానికి వెళ్తుంటారు, వాళ్ళని కలుస్తుంటారు. అదే ఆ చెడు పనులు లేచి వాళ్ళు చేసిన కొన్ని మంచి పనులు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. అంటే కొడాలి నానికి ఆ విధమైన సపోర్ట్ కూడా రావట్లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల విషయంలో వదిలేస్తే కనీసం వైసీపీ నాయకులైనా మా కొడాలి నానికి ఈ విధంగా ఉంది, మా పార్టీ నాయకునికి ఈ విధంగా ఉంది అని ఏదో ఒక స్పందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. చాలామంది రాజకీయ నాయకులు ఏమైనా ఆసుపత్రిలో చేరినప్పుడు వాళ్ళ అభిమానులు దేవుడు గుళ్ళోకి వెళ్ళి పూజలు చేయించడం లేదంటే ఇట్లాంటివి చేస్తుంటారు. అలాంటిది ఏం కనిపిస్తలేదు. అంటే కొడాలి నాని అంటే వైసీపీ రాజకీయ చరిత్రను మనం ఒకసారి చూసుకున్నట్టయితే, ఏదైతే బూతుల బ్యాచ్కి సంబంధించి చూసుకున్నట్టయితే కొడాలి నాని ఏ విధంగా అయితే ఇప్పుడు ఆసుపత్రిలో పడితే ఎవరు పట్టించుకోవట్లేదో ఇది మిగతా వాళ్ళకు కూడా వర్తిస్తుంది అనేది గమనించుకోవాలి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న sri reddy కూడా ఏ విధంగా అయితే ఇతరుల పట్ల వ్యవహరించిందో రేపు ఏదైనా జరిగినప్పుడు నీ పట్ల కూడా ప్రజల నుంచి కానీ నీ అభిమానుల నుంచి కానీ, ఆమె కూడా అభిమానులు ఉంటారు, అభిమానుల నుంచి కూడా ఇప్పుడు ఏదో ఆనందిస్తుండొచ్చు ఆమె తిట్లు చూసి లేకపోతే అవతలను, కానీ రేపు నీ వెంట ఎవరు ఉంటారు అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు నువ్వు జైలుకి వెళ్ళినావు, నీ వెంట ఎంతమంది వైసీపీ నాయకులు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చారు. నువ్వు వ్యక్తిగత విమర్శలు ఒక అంటే నువ్వు బయటి పార్టీల్లోనే కాదు, తన పార్టీలో ఉన్న ఆ శ్యామల అంటే ఏదో గొడవలు సొంత పార్టీ గొడవలు ఉన్నప్పటికీ శ్యామలను వైసీపీ పార్టీకి చెందిన శ్యామ, ఈమె వైసీపీ పార్టీకి చెందిన ఈమె కూడా ఆమె కూడా వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. అంటే శ్యామల మంచి అని కాదు, తను కూడా టీడీపీ వ్యక్తులు. అంటే ఈ బూతులు అనేది తిట్టుకోవడం అనేది ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఏంటంటే నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. తర్వాత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత రెచ్చిపోయిందో తర్వాత కొంత చల్లబడడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ కూటమి ప్రభుత్వానికి లేఖలు రాయడం జరిగింది, అది తప్పు అయిపోయింది అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ అంటే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. మళ్ళీ ఒకసారి ఏమైందంటే నువ్వు ఎప్పుడైనా నీ రికార్డు ఎప్పుడు ఉంటుంది, నువ్వు చేసిన తప్పుల రికార్డు ఈరోజు నువ్వు తప్పు అయిపోయిందన్నా అవి అట్లనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ వైసీపీ నాయకులు ఒక శ్రీరెడ్డే కాదు, శ్యామలే కాదు, కొడాలి నానే కాదు, పోసానే కాదు, వీళ్ళందరూ కూడా గతంలో చేసిన వాళ్ళ వ్యాఖ్యలు అనేది ఇప్పుడు అంటే తిరిగి పాపం చుట్టుకుంటుంది కదా, ఆ విధంగా చుట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కానీ సినిమాల్లో ఉండే వాళ్ళు కానీ, ఎందుకంటే మనం రోజా ఎపిసోడ్ని కూడా ఇటీవల చూస్తే అది పెద్ద సంచలనంగా మారడం జరిగింది. ఆమె అధికారం పోయినప్పటికి సరే వీళ్ళు అధికారం పోయినాక తిట్ల దండకం కొంచెం మానేసిరేమో కానీ రోజా ఇప్పటికి కూడా ఆ తిట్ల దండకాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉంది. కాబట్టి వీళ్ళ పరిస్థితిని చూసైనా రోజా లాంటి వాళ్ళు ఇప్పుడు ఇంకా మేము ఇంకా బూతులు మాట్లాడతాం తిడతాం అనుకునే వాళ్ళు వీళ్ళ పరిస్థితిని చూసైనా కొంచెం సంయమనంతో రాజకీయాలను రాజకీయంగా చేయడం, వ్యక్తిగత విమర్శలు మాని సిద్ధాంతాలపై లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే వాటి మీద మాట్లాడడం, ప్రభుత్వాన్ని ఏ విధంగా నిలదీయడం అనే ఈ ప్రయత్నాలు. ఎందుకంటే మనం వైసీపీ నాయకులను ఇప్పటివరకు చూస్తున్నట్టయితే ఈ పని జరగలేదు కూటమి ప్రభుత్వంలో అంటూ ఎక్కడ ధర్నాలు చేయలేదు. ఎంతసేపు వీళ్ళ కేసులు, వీళ్ళ గతంలో వచ్చిన కేసుల విషయం లేదంటే ఈ బూతుల విషయం, వీటి అరెస్టులు తప్పిస్తే వ్యక్తిగతంగా తప్పిస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కావస్తుంది, 9-10 నెలలు అయింది. ఇగో వీళ్ళు ఈ వైఫల్యాలు ఉన్నాయి, ఈ వైఫల్యాల నుంచి మీరు బయటపడండి అని చెప్పి ప్రతిపక్షం నుంచి ఎలాంటి ఫోకస్ అయితే కనిపించలేదు. అంటే గతంలో చేసిన వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం కూడా కాదు, వాటికి వివరణించే ప్రయత్నం, జైలుకి వెళ్ళే ప్రయత్నం, కోర్టులకు వెళ్ళే దీంట్లో జైలుకి వెళ్ళే దీంట్లోనే ఉన్నారు. కాబట్టి శ్రీరెడ్డి అయినా ఇప్పటికైనా అంటే తను చేసింది ఏం చేసిందని నేను చెప్పేది అదే, తను తాను ఎవరిని ఎప్పుడు తిట్టాను తను తను ఒకసారి ఆ వీడియో రికార్డ్స్ను ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుందని మనం అంతకంటే ఎక్కువేం చెప్పలేము శ్రీరెడ్డి గురించి.
Okay, thank you sir.